మీ జీవితంలో ఆల్ ఆఫ్ సడన్ అకస్మాత్తుగా అడ్డంకులు, ఆలస్యాలు, అనవసర టెన్షన్, చేసిన పని చివరి నిమిషంలో ఆగిపోవడం ఇలా తరచుగా జరుగుతున్నాయా? అలాంటి సమయంలో చాలామంది భక్తులు, I mean భగవంతుడిని నమ్మే భక్తులు ఒక మాట అంటారు, శ్రీకాళహస్తికి వెళ్ళి ఆ మహాశివుడిని దర్శించుకో, మనసు శాంతి అవుతుంది అని. ఈ మాట మనం విన్నాం. అసలు ఎందుకు అలా విన్నామో, అసలు ఎందుకు అలా అంటున్నారు, అసలు శ్రీకాళహస్తికి అంత ప్రత్యేకమైన క్షేత్రం ఎందుకు అయింది, అసలు RahuKetu శాంతి ఎందుకు అక్కడ ప్రసిద్ధి, వీటికి సంబంధించి మేజర్ హిడెన్ సీక్రెట్స్ ఈ వీడియోలో రివ్యూ చేయడానికి ప్రయత్నిస్తాను మహాశివుడి యొక్క సంపూర్ణ ఆశీర్వాదాల ద్వారా. సో లాస్ట్ సెకండ్ వరకు శ్రద్ధగా వినండి, స్టే ట్యూన్డ్. గుర్తుపెట్టుకోండి, మీకు ఎప్పుడు అండగా, తోడుగా, నీడుగా ఉంటుంది. అహం బ్రహ్మాస్మి. Thank you God, thank you universe. Hari ఓం తత్సత్. ఓం నమో హిమాలయ, ఓం శ్రీ గంగాయ నమః, ఓం హ్రీం దుర్గాయ నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ. రక్ష రక్ష. అనంత బ్రహ్మాండానికి, పంచభూతాలకి, ప్రకృతికి, నవగ్రహాలకి, పితృదేవతలకి, జగద్గురువులకి నా హృదయపూర్వక సర్వదా కృతజ్ఞాభివందనములు. అహం బ్రహ్మాస్మి, ధన బ్రహ్మాస్మి, అనంత బ్రహ్మాస్మి, ఆరోగ్య బ్రహ్మాస్మి, లక్ష్మీ బ్రహ్మాస్మి. ఆత్మ నమస్కార్. నేను మీ వైబ్రెంట్ శ్రీవంశీ. మీరు చూస్తున్న ఈ ఛానల్లో ఇలాంటి దేవాలయ మహిమలు, చరిత్రలు, శక్తి రహస్యాలు మీకు రోజు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Coming to the video, Srikalahasti దేవాలయానికి ఉన్న శక్తి ఏంటి? అసలు Srikalahasti అంటే ఏంటి? Srikalahasti అనేది కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు. భక్తుల యొక్క విశ్వాసం ప్రకారం ఇది శివశక్తి చాలా బలంగా కనిపించే క్షేత్రం. పురాణ కథనం ప్రకారం ఈ క్షేత్రాన్ని VayuLinga క్షేత్రం అని అంటారు. ఇదంతా మనందరికీ తెలుసు. వాయువు అంటే గాలి, గాలి తత్వానికి సంబంధించిన శివస్వరూపం అని మనం అందరం నమ్ముతుంటాం. మన శరీరంలో ప్రాణం నడిపేది శ్వాస. శ్వాసే బలంగా ఉన్నప్పుడు మనసు స్థిరంగా ఉంటుంది. అందుకే ఈ ఆలయాన్ని చూసినప్పుడు చాలామంది ఎలా ఫీల్ అయ్యేది అంటే, నాకు లోపల ఏదో తేలిక పడట్టు ఉంది, ప్రశాంతంగా ఉంది, ఆరాంసే ఉంది, హాయిగా ఉంది అంటుంటాం. ఏదో ఒక టెన్షన్ క్లియర్ అయిపోయింది, మనసు ఇప్పుడు చాలా క్లియర్గా ఉంది, హాయిగా ఉంది అని అంటుంటాం. ఎందుకు అంటే అక్కడున్న లింగంకున్న శక్తి. భక్తి కథ పురాణ కథనం ప్రకారం ఇప్పుడు Srikalahasti పేరు ఎందుకు వచ్చింది? పురాణ కథనం ప్రకారం ఇక్కడ ముగ్గురు భక్తులు సాలిపురుగు స్పైడర్, సర్పం, ఏనుగు శివుడిని తమకు తెలిసిన విధంగా సేవించారని చెబుతారు.
సాలెపురుగు శివలింగానికి జాలితో రక్షణ కల్పించింది. సర్పం రత్నమణితో అలంకారం చేసినట్టు కథనం. ఏనుగు ప్రతిరోజు నీరు తెచ్చి అభిషేకం చేసింది. అన్నీ మనకు తెలిసినయే. మరి భక్తేముంది ఇందులో అంటే పెద్ద పూజలు మాత్రమే కాదు, మనకు చేతనైన విధానం విధంగా మనసారా చేయడమే భక్తి. ఈ కథ ఒక మెసేజ్ మనందరికీ. మీ పరిస్థితులు చిన్నగా ఉండొచ్చు, మీ భక్తి నిజంగా ఉంటే శివుడు తప్పకుండా స్పందిస్తాడు. పంచామృతాలతో చేస్తే మాత్రమే స్పందిస్తాడని ఎక్కడో లేదు. అందరూ నాతో పాటు చెప్పండి, ఓం నమః శివాయ, రక్ష రక్ష రక్ష. RahuKetu శాంతి ఎందుకు ఇక్కడ? ఒక ముఖ్యమైన ప్రశ్న. RahuKetu శాంతి ఎందుకు శ్రీకాళహస్తిలో అంత ప్రసిద్ధం? చాలామంది జీవితంలో కొన్ని దశల్లో కొన్ని పనులు ఆలస్యం అయిపోతూ ఉంటాయి, టెన్షన్ అయిపోతూ ఉంటాం, అనుకోకుండా ఇబ్బందులు, ఛాలెంజెస్, మనస మనసు నిలకడ లేకపోవడం, ఇలా చాలా ఫీల్ అవుతాం. ఇలాంటి సమయంలో భక్తులు నమ్మేది గ్రహాలు ప్రభావం, గ్రహం ప్రభావం వల్ల మనసు అశాంతి అవుతుంది, గందరగోళం అయిపోతూ ఉంది. బట్ శ్రీకాళహస్తికి వెళ్ళి RahuKetu శాంతి జరిపించుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది అని. మనసు అక్కడికి వెళ్తే శుద్ధి అయిపోతా ఉంది, నెగిటివిటీ మొత్తం వదిలిపెట్టేయచ్చు. శివుడు ముందు తల వంచి సంకల్పం చేయాలి అంతే. పూజ ఒక్కటే కాదు, మీ లోపల ఉన్న గందరగోళాన్ని బయటికి పంపించి ఒక క్లారిటీని రీసెట్ చేస్తుంది. కాబట్టి అక్కడికి వెళ్ళి మనం RahuKetu శాంతి చేసుకుంటాం. మీరు శ్రీకాళహస్తికి వెళ్ళినప్పుడు ఈ ఐదు విషయాలు గుర్తించుకోండి. దేవుడు దగ్గరికి భయంతో కాదు, నమ్మకంతో వెళ్ళండి. మీరు అడిగేది ఒక్కటే, శివా నా మనస్సును స్థిరపరచు, నా మార్గం స్పష్టంగా చెయ్యు అని ప్రార్థించండి. ఆలయంలో ఒక్క నిమిషం నిలబడి శాంతిగా శ్వాస తీసి విడిచిపెట్టండి. ఇది మీ వాయుతత్వాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, కోపం, ద్వేషం, నెగిటివిటీ ఆలోచనలు ఇవన్నీ ఈ రోజు నుంచి నేను ఎక్కడే వదిలేస్తున్నాను అని మనసులో చెప్పుకోండి. దర్శనం తర్వాత వీలైతే ఒక చిన్న దానం చేయండి. ఆకలితో ఉన్నవాడు, ఆకలితో కొట్టుమిట్టాడుతున్న వాడికి ఫుడ్ ఆఫర్ చేయండి. దాహంతో కొట్టుమిట్టాడుతున్న వాడికి వాటర్ ఆఫర్ చేయండి. కుదిరితే ఈ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి పదకొండు రూపాయలు కానీ, ఇరవై ఒక్క రూపాయలు కానీ, యాభై ఒక్క రూపాయలు కానీ చారిటీ ఇవ్వండి. ఇంటికి వెళ్ళాక మంగళవారం లేదా శనివారం సాయంత్రం ఒక దూ ఒక దీపం వెలిగించండి. దీపం ముందు నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని చాంటింగ్ చేయండి. చివరగా ఒక్క నిమిషం ఈ మాట చెప్పండి, తండ్రి శివయ్య, నా జీవితంలో ఉన్న అడ్డంకులు కరిగిపోవాలి, నా నిర్ణయాలు స్పష్టంగా కావాలి, నా మనసులో భయం పోయి ధైర్యం రావాలి, నేను ధర్మ మార్గంలో నడుస్తాను అని కంటిన్యూస్గా ట్వంటీ వన్ డేస్ మీరు చేయగలిగితే మార్క్ my words, మీ ఆలోచన మారిపోద్ది, మీ క్రమశిక్షణ మారుద్ది, అన్నీ మారిపోతాయి. మరి నాతో పాటు ఈ మాట గట్టిగా చెప్పండి, ఓం నమః శివాయ, రక్ష రక్ష రక్ష. అండ్ మీరు Srikalahasti కి వెళ్ళారా లేదా? వెళ్తే వెళ్ళాము అని, వెళ్ళాలి అనుకుంటే అతి త్వరలో వెళ్తాం, మేబీ శివుడే ఈ రూపంలో తెలియజేశాడని అర్థం చేసుకోండి. అండ్ వెళ్ళాక, వెళ్ళి వచ్చాక మీకు జరిగిన మార్పు, మీ యొక్క ఫీలింగ్, మీ యొక్క ఎమోషన్, మీ యొక్క భావన కామెంట్స్లో టైప్ చేయడం మర్చిపోకండి. ఫ్రీ టైం చేసుకొని మరీ మీరు ఏదైతే కామెంట్స్లో టైప్ చేశారో మీ యొక్క అనుభవాన్ని తెలుసుకుంటాను hundred percentage. And two important updates. Point number one, కామెంట్స్లో ఓం నమః శివాయ రక్ష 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 అని టైప్ చేయండి. హండ్రెడ్ పర్సెంటేజ్ మహాశివుడు సదాశివుడు యొక్క సంపూర్ణ ఆశీర్వాదాలు మీకు మీ కుటుంబ సభ్యులకి ఎల్లప్పుడూ ఉంటాయి. అలానే చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు, వాళ్ళందరికీ తెలియాలి Srikalahasti యొక్క శక్తి ఏంటి అని. మరి వాళ్ళందరికీ తెలియాలి అంటే ఆ బాధ్యత మనమే తీసుకోవాలిగా. సో మన అనుకున్న వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్ పెట్టండి. ఒక రెండు నిమిషాలు ఓపిక వహించి, మీ ఉన్నతి కొరకు ఓపిక వహించి లాస్ట్ సెకండ్ వరకు శ్రద్ధగా వినండి. అండ్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి సంబంధించి ఈ జనవరి ఇరవై ఐదో తారీఖు నుండి కంటిన్యూస్గా seven days Zoom call morning six to morning seven thirty వరకు ఆన్లైన్లో క్లాసెస్ కూడా ఉండబోతా ఉన్నాయి. ఇదంతా కూడా భగవంతుడు మీకు ఇస్తున్న ఒక సెకండ్ ఛాన్స్ అని మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన ప్రయత్నం ఉంటుంది. మరి ఈ ప్రోగ్రామ్కి ఎలా ఎన్రోల్ అవ్వాలి ఏంటి అన్న డౌట్స్ వద్దు, స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంటేజ్ నా పిఆర్ టీమ్ మీ అందరికీ సహకరిస్తారు. And once again I wish you a great prosperous year ahead. Happy Pongal to all of you from bottom of my heart. ఈ మాట చెప్తా ఉన్నా, వైబ్రెంట్ శ్రీ వంశీ గారు మీ కొరకు ఉన్నారు, ఉంటారు. నేను కనిపిస్తాను, వినిపిస్తాను. అతి త్వరలో కలుద్దాం. జై హింద్, జై భారత్, జై సనాతన ధర్మం. Signing off. Thank you all, love you all.